ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు శ్రోతలందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు. కైకేయికి మంధర దుర్బోధ అంతిమ భాగము. కైకేయి మరీ ప్రేమతో అడిగెను. భిల్లస్త్రీ పాటకు జింకవలె ఆమె మంధర యొక్క మచ్చు మాటలకు ముగ్ధురాలయ్యెను. విధి వైపరీత్యమున ఆమె బుద్ధి మారిపోయెను. దాసి తన పాచిక పారినదని లోలోన సంతసించెను. నీవు అడుగుచున్నను చెప్పుటకు నాకు భయమగుచున్నది. ఏలనన ఇంతకు ముందు నీవు నన్ను కుటుంబనాశినివి అని ఉంటివి. ఈ విధముగా అనేక రీతుల తీయని మాటలతో అయోధ్యాపాలిటి శని అయిన మంధర కైకేయి విశ్వాసమును చూరగొనెను. రాణి, సీతారాములు నీకు అత్యంత ప్రియులని చెప్పి ఉంటివి. నీవనిన రామునకు ఇష్టమే, ఇది సత్యము. కానీ ఆ దినములు గడిచిపోయినవి. కాలము మారినచో మిత్రులు కూడా శత్రువులే అయ్యెదరు. కమలములు నీటిలో ఉన్నప్పుడు సూర్యుడు వాటిని పోషించును. నీటి నుండి బయటపడినప్పుడు ఆ కమలములను సూర్యకిరణముల వేడిచే వాడి కమిలిపోవును. నీవు అమాయకురాలవు. రాముని తల్లి కౌసల్య చతుర్రాలు. రాముని తల్లి సూచనను పాటించి రాజుగారు భరతుని ఆయన అమ్మమ్మ గారింటికి పంపెను. నీవు గర్వితమతివని కౌసల్య భావించును. అమ్మా, నీవు కౌసల్యకు పక్కలో బల్లెమోంటి దానవు. కానీ ఆమె బయటికి ఆమె తన మనోభావములను తెలియనీయదు. రాజుగారికి సవతులకు శ్రీరాముడు యువరాజగుట సమంజసమే. అందరూ దీనికి సమ్మతించెదరు. నాకు కూడా ఇష్టమే. కానీ రాబో ఫలితములను ఊహించి చూడగా నాకు భయముగుతున్నది. దైవము దీని ప్రభావమును విపరీతమునర్చి ఆ దుష్ఫలితములను కౌసల్యయే అనుభవించున్నట్లు చేయుగాక. ఈ విధముగా మందర పెక్కు కపట కుటిల వచనములను పలికెను. సవతుల గాథలను పెక్కు చెప్పి కైకేయి మనస్సును మార్చివేశెను. విధి వైపరీత్యమున కైకేయికి మందరపై పూర్తి విశ్వాసము కుదురుకొనెను. ఆమె ఒట్టు పెట్టుకుని మరలా అడిగెను. అప్పుడు మందర ఇట్లు పలికెను: ఇంకనూ తెలుపవలసినదేమున్నది? ఇప్పటికీ నీకు అవగతము కాకపోవుట ఆశ్చర్యకరము. జంతువులు సైతం తమ మంచి చెడ్డలను గుర్తింపగలవు. 15 దినముల నుండి ఏర్పాట్లు జరుగుతూనే ఉన్నవి. నీకు ఈ సమాచారము నేడు నా ద్వారా తెలిసినదా? ఆశ్చర్యము. నేను నీ ఉప్పు పులుసు తినుచున్నందున నిజము పలుకుతున్నాను. కళ్ళబొల్లి మాటలను చెప్పుతున్నచో దేవుడు నాకు శిక్ష విధించును. రాముడు రేపు యువరాజ్య పట్టాభిషిక్తుడైనచో ఆ మరుక్షణము నుండియే నీకు కష్టములు ప్రారంభమగునని తెలుసుకొనుము. అమ్మా, నేను నూటికి 100 పాళ్ళు గట్టిగా ఒట్టు పెట్టుకొని చెప్పుతున్నాను. నిన్ను పాలలోని ఈగను వలె అందరూ తీసివేయుదురు. నీవు నీ కొడుకుతో కూడా కౌసల్యకు సేవలు చేసిన మాత్రమే ఈ ఇంటిలో నిలవగలవు. వేరు ఉపాయము లేనే లేదు. కశ్యపుని భార్య అయిన కద్రువ తన సవతి అయిన వినతను కష్టపెట్టినట్లు కౌసల్య నిన్ను కష్టాల పాలు చేయును. భరతుడు చెరసాల పాలగును. లక్ష్మణుడు రామునకు ఆంతరంగికుడగును. మందర పలికిన చేదు మాటలను వినగానే కైకేయి ముఖము భీతితో వాడిపోయెను. ఆమె నోట మాట రాలేదు. చెమటకు శరీరము తడిసెను. ఆమె ఎండిన అరటాకు వలె వణికెను. అప్పుడా గూనిదాసి నాలుక కొరుక్కొనెను. గుండె ఆగిపోయినచో పగ చల్లారదని ఆమెకు భయం వేసిన తర్వాత కపటముతో నిండిన పెక్కు ఉదంతములతో ఆమె రాణిని అనుయించెను. ధైర్యం వహింపుమనెను. చల్లటి మాటలతో ఆ మనస్సును గట్టిపరచెను. విధి వైపరీత్యం వలన కైకేయి పూర్తిగా మారిపోయెను. ఆమెకు మందర తన హితైషిణిగా తోచెను. కొంగ వంటి మందరను హంసగా భావించి ఆమెను ప్రశంసించెను. కైకేయి ఇట్లు పలికెను: మందరా, వినుము, నీవు చెప్పునది ఎంతయో సత్యము. నా కుడికన్ను కూడా ప్రతిదినము అదురుచున్నది. తరచూ నాకు చెడ్డ కలలు వచ్చుచున్నవి. తెలివి తక్కువదాననై వాటిని నీకు చెప్పలేదు. అమాయకురాలను, మంచి చెడులను గమనింపలేకపోయి తిని. నేను ఇంతవరకు ఎవరికి బుద్ధిపూర్వకముగా అపకారము చేసి ఉండలేదు. విధి ఈ దుస్థితిని నాకు ఎందుకు తెచ్చిపెట్టుతున్నాడో తెలియకున్నది. నేను నా పుట్టింటికి వెళ్ళి నా శేష జీవితమును అచ్చటనే గడిపెదను. కానీ బతికి ఉన్నంత వరకు నేను సవతి సేవలు మాత్రం చెయ్యను. బానిసగా పరుల వశములో ఉండుట కంటెను సావే నయము. ఈ విధముగా కైకేయి రాణి అనేక దీనవచనములను పలుకగా ఆ కుబ్జ తన కపటమును ఇంకనూ బలము చేసెను.
అమ్మా, నిన్ను నీవు హీనపరచుకొనవలదు. నీ దాంపత్య సుఖ జీవితము రెండింతలుగా సాగును. నీకు కీడు తలపెట్టిన వారు దాని ఫలితమును తప్పక అనుభవింతురు. అమ్మా, ఈ దుర్వార్త విన్న క్షణము నుండి నాకు అన్నమే సహించుటలేదు, రాత్రులందు నిద్ర పట్టుటలేదు. నేను జోస్యులను అడుగగా వారు భరతుడు రాజగుడు తథ్యము అని గట్టిగా చెప్పినారు. అమ్మా, నీవు చేయుదునన్నచో నేను ఒక ఉపాయమును చెప్పెదను. రాజు నీ వశమునందే ఉన్నాడు. అప్పుడు కైక పలికింది, మందరా, నీవు బావిలో దూకమన్నతో దూకుటకైనను నేను సిద్ధము. అవసరమగుచో నా పుత్రుని భర్తను కూడా త్యజింతును. నీవు నా దుఃఖమును తొలగించు మార్గమును చూపినచో నా మేలు కొరకు నేనెందుకు చేయను? ఇట్లు ఆ గూని మందర కైకేయిని వశపరుచుకొని, అనగా ఆమెను బలపశువును చేసి కపటమనడు కత్తికి తన హృదయమనడు రాతిపై పదును పెట్టెను. బలిపశువు తనకు రాబోవు ఆపదలను గుర్తింపక గడ్డిని మేసినట్లు కైకేయి తనకు ప్రాప్తించబోవు కళంకమును వైధవ్యమును గుర్తింపలేక ఆ గూనిదాసి మాటలకు చెవియొగ్గెను. మందర మాటలు ప్రస్తుతము తీయగా ఉన్నను కడకు విషతుల్యములే అగును. ఆమె తేనెలో విషమును కలిపి తాగించెను. ఆ దాసి ఇట్లు పలికెను, అమ్మా, నీవు లోగడ నాకు ఒక కథను చెప్పి ఉంటివి, జ్ఞాపకమున్నదా? ఒకసారి రాజుగారు నీకు రెండు వరములనిచ్చుటకు వాగ్దానము చేసి ఉన్నారు. నేడు ఆ రెండు వరములను కోరుకొని నీ మనస్సును చల్లబరుచుకొనుము. భరతునకు రాజ్యమును రామునకు వనవాసమును కోరుకొనుము. నీ సవతుల ఆనందమును పూర్తిగా లాగికొనుము. శ్రీరాముని మీద ఒట్టు పెట్టుకున్న తరువాతనే ఈ వరములను రాజుగారిని అడుగుము. లేనిచో రాజుగారు తన మాట తప్పవచ్చును. ఈ రాత్రి గడిచినచో మన పథకము ఫలింపదు. నా మాటను ప్రాణతుల్యముగా భావింపుము అని మందర కైకేయికి విషబీజములు నాటెను. సంపూర్ణం. శుభం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్లయితే దయచేసి ఒక లైక్ కొట్టి మీ బంధుమిత్రులకు కూడా నా ఈ వీడియోను షేర్ చేయగలరు. అదేవిధంగా నా ఛానల్ను కూడా సబ్స్క్రైబ్ చేయ ప్రార్థన. మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.